నమస్తే. ఇవన్నీ పాత చంద్రహారాలండి. వీటిల్లో కొన్ని కొత్తగా చేయించుకునేవి కూడా ఉన్నాయి. కాకపోతే అన్ని డిజైన్స్ పాత వాటి నుంచి ఇన్స్పైర్ అయి చేసినవి. ఇవి కూడా చూడండి. మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారనమాట, నేను మళ్ళీ కొత్తగా చేయించుకుంటున్నాను కానీ పాత డిజైనే కావాలి, కొంచెం మీ దగ్గర ఏమైనా డిజైన్స్ ఉంటే పెట్టండి అంటే, ఇవన్నీ కొన్ని డిజైన్స్ నెట్ నుంచి తీసుకున్నానండి, కొన్ని మా దగ్గర ఉన్న డిజైన్స్. చిన్న వీడియో, వన్ మినిట్ వీడియో పెడుతున్నాను చూడండి. ఇవి మీ అందరికీ తెలుసు, రెండు పేట్ల గొలుసులాగా కూడా చేయించుకుంటారు చాలామంది. ఈ చేతలన్నీ చాలామందికి తెలిసే ఉంటాయి మనలో. ఈ మధ్య కాలంలో అంటే ఒక పదిహేను సంవత్సరాల నుంచి పాత డిజైన్స్ తీసుకొని మళ్ళీ చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అదే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం చేయించుకోలేని పరిస్థితి ఉన్నవాళ్ళు ఇప్పుడు ఈ డిజైన్స్ చూసి మళ్ళీ చేయించుకున్నారు అని. వీటన్నిటి వెయిట్ అండి మీకు తెలుసు. మనం ఎన్ని పేటలు చేయించుకుంటే అన్ని, మోస్ట్లీ తులం నుంచి అంటే ఎనిమిది గ్రాములు ఒక పేట, పది గ్రాములు ఒక పేట, అలా ఒక్కొక్క ఏరియాని బట్టి చేయించుకుంటూ ఉంటారు. మూడు పేటలు అనుకోండి ముప్పై గ్రాములు, నాలుగు పేటలు తక్కువ చేయించుకోవటం, మూడు ఐదు చేయించుకుంటూ ఉంటారు. ఐదు ఐదు పేటలు అంటే యాభై గ్రాములు అట్లా, లేదు అంటే కొంచెం ఒక నాలుగైదు గ్రాములు అటు ఇటుగా చేయించుకుంటూ ఉంటారు. మనం ఎంచుకున్న సైడు బిళ్ళ కూడా ఈ వెయిట్ని డిసైడ్ చేస్తూ ఉంటుంది. చేయించుకున్న వాళ్ళకి ఆల్రెడీ అవేర్నెస్ ఉంటూ ఉంటుందండి. Thank you.